ధూమపానానికి దూరంగా ఉంటే నలభై నుంచి యాభై శాతం ప్రాణాంతక క్యాన్సర్ల బారిన పడకుండా ఉండవచ్చని గాంధీ ఆసుపత్రి అడ్మినిస్ట్రేషన్ విభాగం అధిపతి ప్రొఫెసర్ కేటీ రెడ్డి అన్నారు. Hyderabad Somajiguda doctor O N Rao charitable trust, doctors Rao oral health foundation సంయుక్త ఆధ్వర్యంలో పొగాకు నిర్మూలన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో జరిగే ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని మే ఒకటి నుంచి ముప్పై ఒకటి తేదీ వరకు నెల రోజుల పాటు పొగాకు రహిత నెలమాసంగా పాటించేందుకు అవగాహన కల్పన ప్రచారాన్ని ప్రారంభించారు. గతంలో అవగాహన లేమి కారణంగా పొగాకు వినియోగంతో అనారోగ్యాల పాలై కుటుంబాలను నాశనం చేసుకున్నారని ప్రస్తావించారు. పొగాకు వినియోగం వల్ల మనిషి శరీరంలో ఏదో ఒక అవయవం దెబ్బతింటున్న దృష్ట్యా అలవాటుకు దూరంగా ఉంటే ఉత్తమమని doctor O N Rao charitable trust chairman doctor Nageswararao సూచించారు.
టొబాకో వల్ల చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయి. దాదాపు టొబాకో వల్ల శరీరంలో ఎఫెక్ట్ కానీ ఏ ఆర్గన్ కూడా లేదు. ఏదో విధంగా బంద్ చేసినా కూడా మళ్ళీ దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఎంత చెప్పినా కూడా వినరు వాళ్ళు. ఎందుకు అలవాటు అవుతారో ఏమో, అట్లా ఇట్లా ఇది అట్లా చిన్న చిన్న ఇప్పుడు అలవాటు అవుతున్నారు. మళ్ళీ కొంచెం ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తుంది. దీనివల్ల నష్టమే కానీ లాభం అస్సలు లేదు. ఏదో ఒక భాగం ఎప్పుడోసారి కరెక్ట్గా దెబ్బతింటుంది.
గవర్నమెంట్ రైతుల్ని టొబాకోని మాన్పించేటట్లు, ఈ రైతు కనుక టొబాకోని పండించకపోతే అది సిగరెట్ రూపంలో రాదు, జర్దా రూపంలో రాదు, గుట్కా రూపంలో రాదు. అన్నదాతలుగా పేరొందిన ఈ రైతన్నలు ఈ విషయాన్ని గ్రహించాలి.
స్వచ్ఛంద సంస్థలు, ఫౌండేషన్స్ లాంటి ఆర్గనైజేషన్స్తో యాక్టివ్ పార్టిసిపేషన్ వల్ల మనం ఈ అవేర్నెస్ అవేర్నెస్ పెంచి ఆ, ఈ టొబాకో యూసేజ్ని మనం తగ్గించవచ్చు. మనము ఈ సమాజానికి ఈ మెసేజ్ అనేది ఇంకా బెటర్గా అందజేయగలిగితే we will be successful in reducing the tobacco usage and thereby reducing the tobacco related various diseases including cancer.